Hello friends, welcome to our channel. మరదల పెళ్ళికి వదినల్ని ఇద్దరు మంచిగా రెడీ అవుతున్నారండి. ఆ ఇద్దరిని నేను ఎలా రెడీ చేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నా చేతిలో హెయిర్ సెట్టింగ్ ఫోమ్ ఉంది, గమనించారా? ఇది ఎందుకు వాడుతున్నారు, ఎందుకు వాడాలి అని మన వ్యూవర్స్ అడిగారండి. ఇప్పుడు హెయిర్ స్టైల్ వేయాలి అన్నప్పుడు దువ్వి దువ్వంగానే నీట్గా ఉండదు. కొంచెం బేబీ హెయిరు కనిపిస్తూ మెస్సీ మెస్సీగా ఉంటుంది కదా. ఆ మంచిగా ఆ హెయిర్ మంచిగా సెట్ అవ్వాలి అంటే ఇలా హెయిర్ సెట్టింగ్ ఫోమ్ పెట్టేసి పై పైన దువ్వుతూ మంచిగా నీట్గా దువ్వుతూ ఇలా front part hair style complete చేశాను. ఆ తర్వాత ఇప్పుడు నేను వేసే హెయిర్ స్టైల్ ఏంటో తెలుసా? Messy braid. Messy braid ఎక్కడైతే హెయిర్ ఎక్స్టెన్షన్ సెట్ చేస్తున్నామో అక్కడ ఒక సన్న లేయర్ లాంటి జుట్టు తీసుకొని నేను ఎలా హెయిర్ని బ్యాక్ కూమ్ చేస్తున్నానో చూడండి. అయితే ఇక్కడ ఒకటి మీకు నీట్గా కనపడతలేదు అన్నది నాకు అర్థమైపోయింది. ఎందుకు కనపడతలేదు అంటే అదిగోండి ఆ డోర్ ఉంది చూసారా, డోర్ అలా వేయటము, ఈ మధ్యలో ఎవరో ఒకళ్ళు వచ్చి డోర్ తీయటము. ఇంతకి మేము ఎక్కడున్నాము అనుకుంటున్నారో తెలుసా? కళ్యాణ మండపంలో పెళ్లి కూతురు రూములో ఉన్నాం. మరి పెళ్లి కూతురు రూమ్లో వాళ్ళకి సంబంధించిన లగేజ్ అంతా ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవసరమైనప్పుడల్లా అలా వచ్చేసి ఇదిగో ఇలా తీసేసుకొని అలా పరిగెత్తుతూ ఉన్నారా. ఈ గ్యాప్లో నేను జడను కూడా కంప్లీట్ చేసేసాను. మరి ఎందుకంటే వీడియో తీయటానికి నీట్గా లేదు, మంచిగా తీయకపోతే ఇంకా వీడియో తీసి ఏం సుఖం. కానీ ఇంతసేపు శ్రమపడిన నా ఈ వర్క్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఇదిగో ఇలా మంచిగా ఉన్న ఆ కొంచెం వీడియోని షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. కనకాంబరాల పూలు ముగ్గురు పెట్టుకోవడానికి రెడీ అయ్యారు, అమ్మ కూతుళ్ళు. అమ్మ ఆల్రెడీ కొంచెం పూలు పెట్టేసుకుంది, ఇప్పుడు పెద్ద కూతురికి పెడుతున్నాం. ఇక్కడ మేనగోడ పెళ్ళి మేనకోడలి పెళ్ళికి వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు ఎంత చక్కగా రెడీ అవుతూ ఉంటే ముచ్చటపడి ఆ ఎదురుగా కూర్చొని అలా గమనిస్తూ కూర్చున్న వాళ్ళ అమ్మ. సరే, ఇంతకీ నేను పూలు ఎలా సెట్ చేస్తున్నానో చూస్తున్నారు కదా. ఈ కనకాంబరాల పూలు చక్కగా వేణిలాగా సెట్ చేస్తున్నంతసేపు మధ్య మధ్యలో ఎవరో ఒకళ్ళు రావటం, నాకు ఇది అదిగో మీ పక్కనే ఉన్నాయండి, అవి కొంచెం నాకు అందివరా అని అడుగుతూ ఉంటే ఓకేనండి అని చెప్పి ఇవ్వటం. మళ్ళీ అరక్షణంలో మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చేసి అమ్మ అమ్మ అదిగో ఆ పక్కనే అదిగో అది అది ఇవ్వరా ప్లీజ్ ప్లీజ్ అని అడగటం, మళ్ళీ తీసేసి మళ్ళీ ఇవ్వటం. ఇంకా నా వల్ల కాదు అని చెప్పి పూలు సెట్ చేసిందాక డోర్ తీయొద్దు అని చెప్పి డోర్ తీయకుండా ఇదిగో ఇలా ఫ్లవర్స్ సెట్టింగ్ అయిపోయిన తర్వాత ఒక్కసారి మీకు చెప్పటం విషయం మర్చిపోయానండి, వీళ్ళు ఆల్రెడీ ఇంటి దగ్గరే చక్కగా రెడీ అయ్యి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగో ఇలా నేను హెయిర్ స్టైల్స్ వేసి అలా ఫ్లవర్స్ సెట్ చేయటం చేస్తాను. మండపం దగ్గరికి వచ్చిన తర్వాత aunty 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 please please వెయ్యరా అనండి. ఆల్రెడీ వీళ్ళ మరదల్ని రెడీ చేశానండి పెళ్లి కూతుర్ని. ఆ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను.
ఈ పాప మీకు మెస్సీ హెయిర్ స్టైల్ నేను ఎలా వేశాను అన్న వీడియోస్ చాలా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి. చక్కగా ప్లేలిస్ట్లో ఉన్నాయి, చక్కగా చూడొచ్చు. ఈ పాపకు కూడా మెస్సీ హెయిర్ మెస్సీ బ్రైడ్ వేయటం, అలానే ఈ కనకాంబరాలని అదిగో అలా సెట్ చేయటం. ఒక్కొక్కళ్ళు అక్క చెల్లెళ్ళు నాకు ఈ హెయిర్ స్టైల్ కావాలంటే నాకు ఆ హెయిర్ స్టైల్ కావాలని ఇద్దరు ముందుగానే సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఈ పాపకు వచ్చేసి ఓన్ హెయిర్ అనండి. ఇందాక వేసిన ఆ అక్కకి హెయిర్ వచ్చేసి తక్కువ ఉంది, అందువల్ల హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకురావటం, నేను అలా సెట్ చేసి ఇదిగో ఇలా జడలు వేసి అలా పూలు పెట్టేసేయటం. మరదల పెళ్ళి టైం అయిపోతుంది కాబట్టి మండపం దగ్గరికి పరుగులు ఎత్తాలి కాబట్టి అంతే స్పీడ్గా ఈ ఇద్దరిని నేను ఇంత మంచిగా హెయిర్ స్టైల్ వేసి అలా ఫ్లవర్స్ని సెట్ చేశాను. ఎలా ఉంది నేను వేసిన ఈ హెయిర్ స్టైల్స్? మీకు నచ్చుతూనే అని అనుకుంటున్నాను. కాకపోతే వీడియో అంత నీట్గా లేదు, రూమ్లో లైటింగ్ మంచిగా లేదు, అలానే ఒకటికి నాలుగు సార్లు ఆ రూమ్లో తలుపులు తీస్తూ వేస్తూ ఉన్నారు కాబట్టి మరి ఇంతే అండి ఈరోజు ఈ వీడియోలో.